చాలా మంది ఏంటంటే లేడీస్ కానీ జెంట్స్ కానీ వాళ్ళకి ఆల్రెడీ సంపాదించిందో లేదంటే కష్టపడకుండా కొంచెం సర్కిల్లో ఉంటారు. బట్ మీరు సొసైటీ మొత్తం తిరుగుతుంటారు, రోజుకొక 10 మందితో మాట్లాడుతుంటారు. సొసైటీ అంటే ఎలా ఉంటుంది అనేది మీరు చూసినంత లైఫ్ మిగిలిన వాళ్ళు చూడలేరు, చాలా తక్కువ. సో మీరు నేర్చుకున్న లైఫ్లో మీ పిల్లలకి మీరేం గైడెన్స్ చేస్తారు, ఏం చెప్తుంటారు, మంచి చెడ్డలు కానీ ఏ విధంగా ఉండాలి ఏంటి అనేది మీ పిల్లలకి మీరు ఎలా చెప్తుంటారు?
మా పిల్లలకు అంటే చాలా వరకు నా లైఫ్ స్టైల్, నేను పడ్డ కష్టం, నేను పడ్డ సుఖం, నేను చేసుకున్న సెలబ్రేషన్, నేను చేసుకున్న డిగ్రేడ్, నేను ఏడ్చిన ఏడుపు, నేను పడ్డ అవమానాలు అన్నింట్లో వాళ్ళకి పాలు ఉంది.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళ దగ్గర ఉన్నారు. ఇవన్నీ వీటన్నింటిలోనూ నాకు తోడుగా ఉన్నారు. ఈవెన్ పాప అయినా బాబు అయినా.
హ్మ్.
నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ చెవులతో విన్నారు, వాళ్ళ కళ్ళతో చూశారు.
హ్మ్.
నన్ను తిట్టిన తిట్లు కూడా వాళ్ళ చెవులతో విన్నారు, వాళ్ళ కళ్ళతో చూశారు. సో నేను వాళ్ళకి నేర్పించేది, వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఎవరినైనా సరే ఒక బ్యాలెన్స్లోనే ఉంచాలి, ఒక బ్యాలెన్స్ వరకే ఉంచాలి.
హ్మ్.
వాళ్ళు నా వాళ్ళు, నాది అనేది మనం సెల్ఫ్గా కొట్టుకోవద్దు అని నేను ఖచ్చితంగా నా పిల్లలకి చెప్తాను.
అవును. వన్ సైడెడ్ ఉండొద్దు. హ్మ్.
ఖచ్చితంగా చెప్తాను. అవసరం ఉంది, సో వాళ్ళతో మనకు మాట్లాడాలనిపించి జస్ట్ మాట్లాడినాం, ఓకే వదిలేసినాం.
మాట్లాడు. హ్మ్.
హార్ట్కి టచ్ అయ్యేలాగా తీసుకోవద్దు అని నేను ఖచ్చితంగా నా పిల్లలకి నేను నేర్పిస్తాను.
హ్మ్. యాహ్! షూర్. ఇది మాత్రం మెయిన్ పాయింట్.
ఎస్
చాలా మంది ఎక్స్‌పెక్ట్ చేస్తుంటారు. అవతల వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేసేది ఇవ్వకపోవడం వల్ల మనం మానసికంగా కుంగి కుమిలిపోయి ఇంకా సంథింగ్, సంథింగ్, సంథింగ్ ప్రాబ్లమ్ అయిపోతాయి.
ఎస్
ఇది మాత్రం నిజంగా మెయిన్ పాయింట్. ఇక అంటే మర్యాదలు ఇవన్నీ అంటే జనరల్‌గా పిల్లలకి తెలుస్తూనే ఉంటాయి కాబట్టి మిడిల్ క్లాస్ పిల్లలకి మాత్రం బాగా తెలుస్తాయి. రిచ్ కిడ్స్ కా లోవర్ పీపుల్ కా నాకు తెలియదు కానీ మిడిల్ క్లాస్‌లో ఉండే అన్ని కష్టాలు ఇంకెక్కడా ఉండవు.
ఎస్
ఎందుకంటే మంత్ ఎండింగ్ అయ్యేసరికి ఇది అయిపోతే ఇది ఉండదు, ఇది అయిపోతే ఇది ఉండదు, ఇది అయిపోతే ఇది ఉండదు.
ఇదైపోతే అది.
సో అదెలా ఆ గ్రాసరీ ఐటమ్స్ కానీ లేదంటే ఆ సైకిల్ సిస్టమ్ని మీరు ఎలా పేరు చేసుకుంటారు ఇప్పుడు?
అంటే 3 మంత్స్కి ఒకసారి నేను అది ప్లాన్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి. సో అప్పుడు ఖచ్చితంగా మా వదిన ఉండాలి, నా కూతురన్నా ఉండాలి.
మీ వదిన మీ పక్కింట్లో మీ అన్నయ్య వాళ్ళ వైఫ్ ఎవరావిడ?
ఎస్, అనే వాళ్ళ వైఫ్ అంటే ఎస్
జాకెట్లు బాగా కుడుతుంది. <laughs> ఆ!
ఎస్ నా శారీస్, నా డ్రెస్సింగ్స్ అన్నీ తనే.
హ్మ్. హ్మ్.
నేను ఏదైనా గ్రోసరీ తీసుకోవాలి, నేను ఏదైనా షాపింగ్ చేయాలి, నేను ఏదైనా కొనాలి, నేను ఏదైనా చేయాలి అంటే ఈవెన్ గోల్డ్ దగ్గర నుంచి, చెప్పుల దగ్గర నుంచి, నా మేకప్ ఐటమ్స్ దగ్గర నుంచి, తర్వాత నేను ఒక ఫెస్టివల్ చేస్తున్నాను, సో దాని సామాన్ల దగ్గర నుంచి ఖచ్చితంగా వాళ్ళ హ్యాండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాప హ్యాండ్ ఉంటుంది, వదిన హ్యాండ్ ఉంటుంది, అన్నయ్య హ్యాండ్ ఉంటుంది, అక్క బావ వీళ్ళందరి హ్యాండ్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఎస్,
జనరల్‌గా డాన్సర్స్ అన్నాక చాలా బోల్డ్ కాస్ట్యూమ్స్ ఉండాలి. వాళ్ళ పేమెంట్లు అంతా సగానికి సగం ఆ బట్టలలోనే పెట్టాలి. సో మీరెలా అది మెయింటైన్ చేస్తున్నారు? మీ పేమెంట్లు ఏంటి? మీ బట్టల సంఖ్య ఏంటి?
పేమెంట్ ఇక్కడ ఉంటే బట్టలు ఇక్కడ ఉన్నాయి.
ఇంట్లో ఒక్కొక్కసారి చికాకు వస్తుంటది, ఎక్కడ చూసినా బట్టలు ఉంటాయి కానీ ఏం వేసుకోవాలో తెలీదు.
తెలీదు.
ఈ కన్ఫ్యూజన్ ఉంటుంది.
యెస్.
ఈ క్లాతింగ్ చాలా మంది పాపం సఫర్ అవుతుంటారు. మీ బడ్జెట్లలో అసలు ఎలా, దీనికి అడ్వైజ్ ఏమి ఇస్తారు, మీరు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు?
అవును.
క్లాత్స్ అన్నా ఇంపార్టెంట్ అసలు మనం ఎక్కడికి వెళ్ళినా కానీ.
అడ్వైస్ అంటే మనం ఇంక దాన్ని ఏం చేయలేము. అండ్ ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క <laughs> మదీనా అని కాదు.
చలో మదీనా అంటారా?
నేను మామూలుగా తిరుగుతూ ఉంటాను గదా! నాకెక్కడ నచ్చిందంటే అక్కడ తీసుకుంటాను. అది మదీనా ఉండొచ్చు, చార్మినార్ ఉండొచ్చు, దిల్‌సుఖ్ నగర్ ఉండొచ్చు, అమీర్‌పేట ఉండొచ్చు, తర్వాత గోవా ఉండొచ్చు, బెంగుళూరు ఉండొచ్చు, రాజమండ్రి ఉండొచ్చు, ఒంగోలు ఉండొచ్చు. ఎక్కడైనా నాకు ఇక్కడ ఇది నచ్చింది, అది అనిపించింది అంటే నేను తీసేసుకుంటా.
ఓకే.
సో, ఒక దగ్గరే అని ఏముండదు.
కానీ డాన్సర్స్కి ఎక్కువ బట్టలే కావాలి కదా జనరల్గా.
యెస్. యెస్.
మీరు ఇంకా మ్యారీడ్ కాబట్టి మీవన్నీ శారీస్, గర్ల్స్ అయితే పాపం ఇంకా చచ్చిపోవాలి ఇక.
మరి శారీస్ అని కాదు. నాదెక్కువ హాఫ్ శారీస్, డ్రెసెస్ ఉంటది. ఇంకోటేందంటే నాది మా పాపది same size. Height, personality same అనమాట.
ఓకే, బెనిఫిట్
సో, ఒకటేసారి కుప్పలు కుప్పలుగా <chuckles> తీసుకుంటాము.
2 in 1గా యూజ్ చేస్తుంటారు అనమాట.
యెస్. యెస్.
యా, ఇన్ని మాట్లాడినా కానీ మీ ఆయన గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. ఇంత సపోర్ట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారంటే ఇవాళ రేపట్ల సొసైటీలో ఒక అమ్మాయి బయటికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి, ఫోన్లు చెక్ చేయడం, నానా టార్చర్ చేయడం అనేది ప్రతి ఒక్కరు అమ్మాయి లైఫ్లో మనం వింటుంటాము. బట్ మీ ఆయన ఇంత ప్రొటెక్టివ్ ఇక్కడి వరకు తీసుకొచ్చారంటే మీ ఆయన గురించి ఏం చెప్తారు? స్టార్టింగ్లో మీకు కూడా ఇలాంటి ఇబ్బందులు ఉండేనా ఏమన్నా?
యెస్. స్టిల్ ఇప్పటికీ నా లొకేషన్ తన దగ్గరుంటది. నా కాంటాక్ట్స్ తన దగ్గరుంటాయి. నేను ఎక్కడికెళ్తున్నాను ఏందనేది తన దగ్గరుంటది. సో, నాకు దాని నుంచి ప్రాబ్లమ్ లేదు. ఎందుకంటే నా మెయిల్ జీమెయిల్ తన జీమెయిల్ అటాచ్ ఉంటుంది. నా లొకేషన్ తన దగ్గరుంటది. నా వాట్సాప్ వెబ్ తన దగ్గరుంటది. అండ్ నా ప్రతీదీ తన దగ్గరుంటది కాబట్టి తను నన్ను అనడానికి రారు.
ఆహా, అనడం అనే కాదు, అంటే ఎంకరేజ్మెంట్ కూడా ఎలా చేస్తారని అడుగుతున్నాను.
ఎంకరేజ్‌మెంట్ అంటే తనకు తెలుసు. ఇప్పుడు తను స్ట్రాంగ్‌గా ముందుకు స్టెప్ తీసుకోలేదు ఏదన్నా. తను చూసుకుంటదిలే అని నేను చూసుకుంటానన్న హోప్ తనకి.
ఓ, టూ గుడ్ అయితే.
ఆ! కాబట్టి ఆయన ముందుకు రారనమాట. ఎంతసేపు నేనే ముందుండాలి, నేనే చేసుకోవాలి, నేనే ఇది జేయాలి. 10,000 ఖర్చు పెట్టాలన్నా నేనే, 10,000 సంపాదించాలన్నా నేనే, 10,000 పక్కన.
కానీ ఆడవాళ్ళు ఇలా ఉంటే ఇల్లు ఎంత బాగుంటుంది తెలుసా నిజంగా.
<laughs>
ఆవిడ చేస్తుందిలే మనం చెప్పవసరం లేదు అనుకుంటే అసలు ఇంకా అది పెద్ద బంగ్లా, ఇంకా వైట్ హౌస్, అది ఇంకా అది చిన్న పూరు గుడిసెనే కదా.
యెస్. యెస్. అవును.
ఈ విషయం చెప్పొచ్చు కదా మగవాళ్ళకి ఒకసారి అందరికి.
యెస్. యాహ్! చెప్పొచ్చు. అంటే అందరి ఆడవాళ్ళు వేస్ట్ ఖర్చులు చేయరు. అందరి ఆడవాళ్ళు పొదుపు చేయరు. కానీ ఆడవాళ్ళ చేతిలో ఉంటే మాత్రం ఆ ఇల్లు బొమ్మరిల్లే.
అవును. పైగా ఇంకా కష్టపడే వాళ్ళు ఉంటే ఇంకా అసలు చెప్పవసరం లేదు.
కష్టపడే వాళ్ళంటే ఇంకా, ఇంకా మనమైనా బయటికెళ్ళినప్పుడు అంటే ఫ్యామిలీతో హస్బెండ్ ఫ్యామిలీ రన్ చేస్తున్న దగ్గర మనమైనా లెక్క లేకుండా 10, 20 చేస్తాం గానీ ఆడవాళ్ళు పర్టిక్యులర్‌గా ఇది యూజ్ అవుతుందా? ఇది ఎన్ని సార్లు యూజ్ అవుతుంది?
అనేది. ఈ విషయంలో మా తోటి కోడలు ఇద్దరు నాకు చిన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళిద్దరికీ చెప్పొచ్చు. ప్రతీది ఇది నా పిల్లలకి అవసరం పడుతుంది. ఇది నా కూతురుకు అవసరం పడుతుంది.
హ్మ్.
అక్క ఇది తీసుకుందాం, ఇది మేము బాగా మాట్లాడుకుంటాం.
హ్మ్.
సో, మేము నలుగురము. పెద్దక్క అంగన్వాడీ టీచరు, తోటి కోడలు.
హ్మ్.
మిగతా ఇద్దరు, ఒక ఆమె ఎంటెక్ అయిపోయింది. ఇంట్లో ఫ్యామిలీ పిల్లలను చూసుకుంటుంది.
హ్మ్.
ఇంకొక ఆమె విలేజ్ సెక్రటరీ. సో, మేము బాగుంటాం.
హ్మ్.
ఏదైనా కొనాలి, ఏదైనా చేయాలి అంటే బాగా మాట్లాడుకుంటాం.
ఓకే. మీకు ఈ ఈవెంట్స్ చూసుకుంటూ, నైట్ ట్రావెల్ చేస్తూ, మీరు స్లీపింగ్, మళ్ళీ పిల్లలకి కుకింగ్, మళ్ళీ వాషింగ్, ఇవన్నీ అయినాక కూడా మీకు షాపింగ్‌లోకి టైం ఉంటుంది.
నేను ఇవన్నీ చేయను.
మేడని పెట్టుకున్నారా? నేను ఇంక ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసి మీ అబ్బాయి అమ్మాయితో చేపిస్తారా ఏంటి ఇవన్నీ?
అంటే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేస్తారు.
ఓకే.
ఎక్కువ వదిననే చేస్తది ఇవన్నీ.
రాణి మహారాణి. పాపం ఆ వదినెవరో బలి బలి పాపం బలి.
అండ్ నేను ఇంకొకటి, ఇద్దరు పిల్లలు వదినకు కూడా.
అయ్యయ్యో! ఆవిడకి పెళ్ళయింది కదా! ఆ! మళ్ళీ వాళ్ళ ఇంట్లో చేసుకొని మీ ఇంట్లో కూడా చేస్తుందా?
వాళ్ళ ఇల్లు నా ఇల్లు మా ఇల్లు అని ఉండదు, మన ఇల్లే.
ఆహా! ఇద్దరిది ఒకటే ఇల్లు. ఓకే.
అక్క దగ్గరికి వెళ్ళినా ఏ వర్క్ చేయను.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ ఏంటంటే ఇది బాగా టైర్డ్ అయి ఉంటది అనేసి అక్క కూడా అలాగే అంటే నేను పెరిగాను, బట్ వాళ్ళ దృష్టిలో ఇంకా చిన్న పిల్లలు.
హ్మ్. హ్మ్.
నేను ఇంకోటి ఏంటంటే మా తోటి కోడలు అని చెప్పాను కదా, స్టిల్ వాళ్ళతో వెళ్ళినా కూడా వాళ్ళు కూడా వాళ్ళ కూతుర్లానే టీచ్ చేస్తారు నన్ను.
హ్మ్. హ్మ్.
ఏదైనా వంట చేసేటప్పుడు కానివ్వండి, ఏదైనా పని చేసేటప్పుడు నేను పని దొంగ.
హ్మ్. <chuckles> ఆ!
ఇద్దరు అంటే పెద్దక్క కొంచెం బిజీ ఉంటారు, అంటే తోటి కోడలు పెద్దక్క బిజీ ఉంటారు, చిన్నవాళ్ళు ఇద్దరు నాకంటే చిన్నవాళ్ళు, వాళ్ళు బాగా టీచ్ చేస్తారు నన్ను.
హ్మ్. హ్మ్.
ముగ్గురం తోటి కోడలం అనే ఫీల్ కాకుండా సిస్టర్స్ లాగా ఉంటాము.
హ్మ్.
ఏదైనా కావాలి, నాకు ఇది తినాలనిపిస్తుంది, ఇది చేయాలనిపిస్తుంది అంటే ఇక్కడ వదిన ఎలా చూసుకుంటారో హైదరాబాద్లో ఉన్నప్పుడు, విలేజ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా సేమ్ అలాగే చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. కానీ ఇదంతా ఎలా వచ్చింది తెలుసా? నీ కష్టం వల్లే వచ్చింది. నువ్వు కష్టపడతావు అని వాళ్ళు గుర్తించారు కాబట్టే లైక్ ట్రీటింగ్ ప్రిన్సెస్‌లా చేస్తున్నారు.
ఎస్ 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 ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏది ఉన్నా కూడా మేము బాగుంటాం.
కష్టపడుతున్నావు కాబట్టి. హ్మ్. హ్మ్.
సో తోటి కోడళ్ళం బాగుంటాము, అండ్ అక్క వదిన చెల్లెలు మేము బాగుంటాము, అండ్ మేనమామ పిల్లలు వాళ్ళు బాగుంటారు.
హ్మ్.
వీళ్ళందరికీ నేను డాన్.
<laughs> బ్యాచ్ లీడర్ అన్నమాట.
ఎస్, డాన్స్ లీడర్ అనొచ్చు, వేరే ఏదున్నా అందరినీ బెదిరిస్తాను, అందరినీ బెదిరించుకుంటాను.
ఆ! హ్మ్. హ్మ్. నోరేసుకొని పడతదమ్మా గంప. చిన్నగా మాట్లాడుతుంది అని ఇంటర్వ్యూలో అంటారా?
అంటారు. అంటే ఎక్కువ నేను ఫుడ్ విషయంలో పిల్లలను బెదిరిస్తాను అనమాట.
ఓకే. హ్మ్.
సో తినిపిస్తాను వాళ్ళకి బాగా, మా పిల్లలందరినీ. సో తింటారా తినిపించాలా అంటే తినేస్తారు.
ఓకే.
ఎస్.
ఇది టఫ్ ఉంది. Very tough. Very tough. అమ్మోరు కత్తి నాను అయ్యి అని అంటారు.